ప్రత్యంగిరా మహాయాగం.
విమెన్
కుర్తాళం పీఠాధిపతులు జగద్గురువు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి 88వ అవతరణోత్సవం సందర్భంగా భారతదేశంలో ప్రప్రథమంగా 108 హోమగుండాలతో కోటి ప్రత్యంగిర మహాయాగం జనవరి 21 నుండి 28 వరకు. వేదిక ఎన్టీఆర్ స్టేడియం, ఇందిరా పార్క్, హైదరాబాద్. ప్రతిరోజు సాయంత్రం వివిధ దేవతల కళ్యాణాలు, లలిత, విష్ణు, సౌందర్యలహరి పారాయణాలు, జగద్గురు శ్రీ స్వామివారి అనుగ్రహ భాషణం. సాయంత్రం కార్యక్రమాల్లో పాల్గొన్న మొదటి 10,000 మందికి వివిధ దేవతల యంత్రం, రూపు, రుద్రాక్ష ఉచిత ప్రసాదం. ఈ మహాయాగంలో భక్తులు స్వయంగా చేసుకునే అవకాశం కొరకు సంప్రదించండి 9000371706, 9000371806. కోటి
అవకాశం నాకు కలిగించినందుకు సుశీల్ కుమార్ గారు ప్రెసిడెంట్ గారిని, వరప్రసాద్ గారిని, విమెన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారిని, అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ ఆర్గనైజేషన్ అనేది ఒక భాగం అయితే, brahmins అఫీషియల్స్ ప్రొఫెషనల్స్ ఆర్గనైజేషన్ అనేది రెండో భాగం. మరి మన brahmins అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ చాలా శ్రద్ధతోటి పనిచేసే అవకాశం ఉందని ప్రతి ఒక్కరు కూడా చెప్తుంటారు. కాబట్టి వారి శక్తి సామర్థ్యాలు ఇంకా పెంచుకోవాలంటే, ఇంకా బ్రాహ్మణులకి ప్రత్యేకంగా వేరే ఇతర స్టేక్ హోల్డర్స్ అందరికీ పర్టికులర్గా మంచి చేయాలనుకుంటే కొన్ని రెండు మూడు మంచి చెడులు విషయాలు నా అనుభవం ద్వారా తెలుసుకుంటే ఉపయోగపడుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. మీరు ఎఫెక్టివ్గా పనిచేయాలంటే మీ దగ్గరికి వచ్చే బెనిఫిషరీస్ ముందు ముందు కావాల్సుకున్న వాళ్ళు, కోరికలు కోరుకున్న వాళ్ళు చాలామంది వస్తారు. వచ్చినప్పుడు వారు అడిగేది ఒక రిక్వెస్టా, అంటే ఏదో ఒక సహాయం చేయమని, ఏదో ఒక స్కీమ్లో భాగస్వామ్యం చేయమని, ఏదో ఒక స్కీమ్లో బెనిఫిట్ ఇప్పించమని వచ్చేది ఒక రకం అవుతే, రెండో రకం గ్రీవెన్సెస్, అంటే వాళ్ళకి హక్కుగా సంక్రమించిన విషయంలో వాళ్ళకి ప్రభుత్వం న్యాయం చేయట్లేదనో, ఆర్గనైజేషన్స్ న్యాయం చేయట్లేదనో, ఇలాంటి విషయాలు తీసుకుని మీ దగ్గరికి వచ్చేవాళ్ళు ఇంకొంతమంది. కాబట్టి మీరు రిక్వెస్ట్లు వేల మంది, వందల మంది మీ దగ్గరికి రావచ్చు, కానీ ఆ రిక్వెస్ట్ని గ్రీవెన్స్ తోటి డిఫరెన్షియేట్ చేయగలిగితే, ఎవరి హక్కుకైతే భంగం కలిగి మీ దగ్గరికి మీ పరిధిలో, మీ అఫీషియల్ పరిధిలో ఉన్న విషయాల్ని మిమ్మల్ని పరిష్కరించమని మీ దగ్గరికి వస్తారో, అలాంటి గ్రీవెన్సెస్ కనుక ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే తప్పకుండా అన్యాయం జరగబోయే వారికి కానీ, అన్యాయం ఆల్రెడీ జరిగిన వారికి కానీ మీరు మంచి సేవ చేయగలిగిన వారు అవుతారని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి please differentiate between request and a grievance.
రెండో విషయం, ప్రభుత్వంలో నేను దాదాపు 35 సంవత్సరాల్లో ఐఏఎస్లో ఉండి అంతకుముందు కొన్ని సంవత్సరాలు బ్యాంకులో కూడా పనిచేసిన అనుభవంతో చెప్పేది ఏమిటంటే, there are some simple solutions which sometimes or most of the times can be very powerful solutions. మనం ఏదో కాంప్లికేటెడ్ ఇష్యూ అనుకుంటాం, కానీ మనం ఏదైనా సమస్య మన దృష్టికి వచ్చినప్పుడు ఆ సమస్య మీద మెడిటేట్ చేసి, అంటే ఆ సమస్య గురించి ఆలోచిస్తే తప్పకుండా భగవంతుడు, ఎందుకంటే మనం ధర్మ ప్రకారం ఆచరిస్తాం, ధర్మాన్ని మాట్లాడతాం, ధర్మాన్ని ఫాలో కావాలని చెప్పి కోరుకుంటూ ఉంటాం. కాబట్టి మనకి ఆ భగవంతుడు ఆశీర్వచనాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఆ దినకృత్యాల్లో చాలా మంచి విషయాలు వేరే వాళ్ళు చేయనివి మన పెద్దలు నేర్పినవి మనం చేస్తూ ఉంటాం. కాబట్టి ఆ మంచి ఆలోచన విధానం మనకు ఉన్నప్పుడు, ఆ సమస్య గురించి ఆలోచించినప్పుడు మనకి మంచి సొల్యూషన్స్ ఆ భగవంతుడే మన మైండ్లోకి వచ్చేటట్టు చేసి అది ఇంప్లిమెంట్ చేయగలిగే కెపాసిటీ మనకి ఇస్తారు. కాబట్టి సింపుల్ సొల్యూషన్స్ తోటే మనం చాలా మంచి చేంజెస్ తీసుకురావచ్చు అనేది నా యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్సు. ఒకటే ఉదాహరణ చెప్పదలుచుకున్నాను దీని గురించి. నేను 2013-14లో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా, కార్యనిర్వహణ అధికారిగా పనిచేసినప్పుడు అక్కడ నిలబడి చూస్తుంటే మరి భక్తులు వేలకు మంది, రోజుకి 80,000, 90,000, 1,00,000 మంది వచ్చి ఆ లోపల గర్భగృహంలోకి ప్రవేశించే ముందు అక్కడ సేవకులు వాళ్ళని నెట్టి తోసి, కొంతమంది పిక్ పాకెట్లు చేసి, కొంతమంది వేరే విధంగా చేస్తున్నప్పుడు నేను అక్కడ నిలబడి ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నేనేమి చేయలేనా, ఇలాంటి స్టాంపేడ్స్ కాకుండా ప్రివెంట్ చేయలేనా, వాళ్ళని ముందుకు నెడుతూ ఉంటే మనం ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నామా? ఒక కలెక్టర్గా అప్పటికి 20 సంవత్సరాల క్రితం జిల్లా కలెక్టర్గా పనిచేసిన నాకు మరి నేను ఐఏఎస్ అధికారి అయి ఉంటే అక్కడ స్టాంపీడ్లు జరగకుండా, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ జరగకుండా ఉండే చూసే బాధ్యతలు చాలా నిర్వర్తించాం. కానీ ఈ దేవాలయంలో ఆ మాత్రం మనం చేయలేమా, భగవంతుడి అనుగ్రహం మనకు లేదా అని చెప్పి ఒక మెడిటేట్ చేసినప్పుడు ఒక ఫైన్ మార్నింగ్ స్వామివారు ఒక సొల్యూషన్ నా మైండ్లోకి చొరబొచ్చారు. ఏమిటంటే, నేను 10 ఫీట్ కన్నా ఎక్కువ హైట్లో ఉంటాను కదా, మరి నా హైట్ను ఉపయోగించుకుని నువ్వెందుకు మంచి దర్శనము సులభంగా దర్శనం అయ్యేటట్టు మామూలు భక్తులకి కలగజేయకూడదు అనే విషయాన్ని నా మైండ్లోకి చొరబెట్టారు. అప్పుడు సడన్గా నాకు అనిపించింది, ఒక 3 లెవెల్స్లో ఒక 14 ఇంచుల లెవెల్లో ఒక బల్ల వేసి స్వామివారిని దర్శించుకుంటే కొంతమంది, దాని పక్కన 8 ఇంచెస్ లెవెల్లో ఇంకో బల్ల వేసి ఆ కింద ఇంకొక భక్తుడు దర్శనం చేసుకునేటట్టు, 0 లెవెల్లో మూడో లెవెల్లో అంటే ఒక గ్యాలరీ లాగా ప్రవేశపెట్టి 14 ఇంచుల లెవెల్లో ఒక భక్తుడు, 8 ఇంచుల లెవెల్లో ఒక భక్తుడు, 0 ఇంచు లెవెల్లో ఒక భక్తుడు దర్శనం చేసుకునేట్టు ఏర్పాటు చేస్తే ఎవరిని నెట్టకుండా తోయకుండా ఒకేసారి క్యూ లైన్లో ఒకళ్ళే వెళ్ళేటట్టు చేస్తే మరి వాళ్ళకి బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో వెంటనే అది ప్రవేశపెట్టిన తర్వాత అది ఎంతో స్వామివారి ఆశీర్వచనం వలన, పెద్దల ఆశీర్వచనం వలన అది బ్రహ్మాండంగా అందరికీ సుఖంగా ఉండేటట్టు ఆ తర్వాత మరి ఇది ప్రవేశపెట్టినప్పుడు ఇంకా ముఖ్యమైన విధానం తీసుకురావాల్సింది ఏంటంటే, భక్తులు ఏ రోజు వారి కన్వీనియన్స్ ఉందో ఆ రోజు ఇంటర్నెట్లో, మొబైల్ ఫోన్లో టైం స్లాట్ బుక్ చేసుకుంటే ఒక 2-3 గంటల్లో దర్శనం ఎందుకు ఇవ్వలేము? దర్శనం సిస్టమ్ని స్ట్రీమ్ లైన్ చేస్తే వాళ్ళు అనుకున్న రోజును రావచ్చు. Of course subject to availability of tickets అని ఒక 300 రూపాయల టికెట్ అప్పుడే మా ముందు ఈఓ గారు ఐవైఆర్ కృష్ణారావు గారు ప్రవేశపెట్టిన దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి స్లాటెడ్ దర్శనం ఏర్పాటు చేసిన తర్వాత 2 గంటల వ్యవధిలో 300 రూపాయల టికెట్ ద్వారా వారు మరి దర్శనం చేసుకునే ఆ అవకాశాన్ని భగవంతుడు భక్తులకు కలిగించే అవకాశాన్ని నాకు ఇచ్చారు. వెరీ సింపుల్ సొల్యూషన్, 3 బల్లలు వేయటం, స్ట్రీమ్ లైన్ చేయటం, పంపించడం, స్లాటెడ్ సిస్టమ్ పెట్టడం. So simple solution sometimes and most of the times. ఇంకా చాలా అనుభవాలు ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు చెప్పే టైం కాదు, వినే ఓపిక మీకు ఉండదు. తర్వాత తర్వాత రోజుల్లో ఇంకా కలుస్తూ ఉంటాం, ఇంకా నేను షేర్ చేసుకుంటూ ఉంటాను. కాబట్టి look at simple solutions, complicated సొల్యూషన్స్ని గురించి ఆలోచించే అవసరమే లేదు. మన పరిధిలో, అధికారుల పరిధిలో మనం చేయగలిగేవి సింపుల్ సొల్యూషన్సే. కాబట్టి ఇలాంటివి మరి పెద్దలకి చెప్పి కన్విన్స్ చేసి ప్రజలకి సహాయం చేసే అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరి పరిధిలో వాళ్ళు కనుగొనాలనేది నా అభిప్రాయం. ఇంకో విషయం ఏమిటంటే, నేను ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తాను, ఇంకొకళ్ళు ఇంకొక ఆర్గనైజేషన్లో, అదే ఆర్గనైజేషన్లో ఇంకో టైంలో పనిచేయచ్చు. కానీ మీరు ఆ ఆర్గనైజేషన్కి ఇచ్చే ఎన్హాన్స్ చేసే వాల్యూ, అంటే మీ వలన ఆర్గనైజేషన్ కానీ ఆ స్టేక్ హోల్డర్స్ కానీ ఏ విధంగా ఎక్కువ లాభపడగలుగుతారు అనే దాంట్లో కొంతమంది ఉన్నప్పుడు మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, బాగా చేయగలుగుతారు, కొంతమంది బాగా చేయలేరు. మరి మనం ముఖ్యంగా బ్రాహ్మణ అసోసియేషన్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి బ్రాహ్మణులందరూ ముఖ్యంగా ధర్మంగా ఆచరిస్తారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఇందులో హార్వర్డ్ లాంటి స్కూల్స్ కూడా, JF Kennedy School of Government హార్వర్డ్లో కూడా వాళ్ళు ఏం చెప్తారంటే, as individuals if you have to enhance your value to the organization where you work, you need to have three things. You need to have three things which are very important. And the first one is called legitimacy. అంటే మనకి ధర్మానికి సంబంధించిన విషయం, మీరు కనుక ధర్మంగా ఆలోచిస్తే మీ చేసే ప్రతి కార్యక్రమంలో మంచి ఏమిటి చెడు ఏమిటి అని చూసి ధర్మానికి ఇంపార్టెన్స్ ఇచ్చి ధర్మపరంగా మీ ఆలోచనలు ఉంటే ఎంత ఎక్కువ ధర్మం ఉంటుందో మీ ఆలోచనలో దానికి తగ్గట్టుగా మీకు కెపాసిటీ కూడా పెంచుకుంటే, అంటే మీరు వర్క్ చేసే కెపాసిటీ కానీ, మీ ఫైనాన్షియల్ కెపాసిటీ కానీ, ఆర్గనైజేషనల్ కెపాసిటీ కానీ ఇవన్నీ పెంచుకుంటే, రెండోది కెపాసిటీ, వాడు చెప్పే విషయాలు, లెజిటిమసీ, కెపాసిటీ. మూడోది మద్దతు, వివిధ వర్గాల నుంచి, మీ సబార్డినేట్స్ నుంచి కావచ్చు, మీ పై వాళ్ళ నుంచి కావచ్చు, జ్యుడిషియరీ నుంచి కావచ్చు, ప్రెస్ నుంచి కావచ్చు, అన్ని సెక్టార్స్ నుంచి మీకు సపోర్ట్ ఎక్కువ లభిస్తుంది. So the degree of success, the degree of value that you give to an organization depends on how legitimate you think, what capacity do you acquire, and what kind of a support you get. Higher the legitimacy, higher the capacity, higher the support you get, and therefore your value addition is more.
ఇది కనుక మనం గుర్తుపెట్టుకుని ధర్మపరంగా ఆలోచించి, ముఖ్యంగా బ్రాహ్మణుల అసోసియేషన్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, బ్రాహ్మణుల ధర్మం గురించి ఎక్కువగా మాట్లాడతారు కాబట్టి, ఆచరిస్తారు కాబట్టి ఇది మనకే ఎక్కువ సాధ్యం. మిగిలిన వాళ్ళు చేయరని కాదు, బ్రాహ్మణులుగా మీకు అడ్వాంటేజ్ ఉంది కాబట్టి ఎక్కువగా ఆలోచించి ఈ విషయాల గురించి మీరు మరి పబ్లిక్కి అంటే మీ దగ్గరికి వచ్చే ప్రజలకి న్యాయం చేకూర్చే అవకాశాలు మీరు ఆలోచించి వాళ్ళు చేస్తారని చెప్పి అనుకుంటూ ఫైనల్గా.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి. సైమాక్స్, సైమాక్స్.